హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా Kanchikacherla గ్రామం నుంచి Veera Gopal Rao పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా Kanchikacherla గ్రామం నుంచి ఈ వీడియోని Veera Gopal Rao పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి quality గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది భీమవరం మెట్టవాటం చెందిన పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక అబ్రాస్ అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు అబ్రాస్గా చెప్తున్నారు. ఇది మంచి quality, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండుగా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ టూగా చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీలు చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పది నెలల వయసు గల పట్టా పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. టెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ అబ్రాస్ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. ఎయిట్ థౌజండ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధర ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Kanchikacherla గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ quality నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా వెళ్ళి లైవ్లో చూసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ quality ఉందా లేదా మనం నేరుగా నేరుగా వెళ్ళి వారి అడ్రస్కి వెళ్ళి చూసి తీసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ప్రజెంట్ ఇప్పుడున్న ఎండాకాలంలో ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. ఒకవేళ మనం పుంజు నచ్చితే మనమే కొనుక్కొని మనతో పాటు సేఫ్టీగా తీసుకొస్తాం కాబట్టి మీరు లైవ్లో వెళ్ళి చూసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి. నేనైతే Veera Gopal Rao గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని అలాగే లైవ్లో వెళ్ళి చూసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి. ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదన్నా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల్లో ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఫోన్ని అడ్డంగా పెట్టి మీ కోళ్ళ వీడియోస్ని తీయండి, మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.